జమ్మికుంట మండల కేంద్రంలో సంక్రాంతి సంబరాలను మహిళలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా పట్టణాల్లో చదువుకుంటున్న యువతి యువకులతో పాటు కుటుంబ సభ్యులంతా గ్రామాలకు చేరుకున్నారు. సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా గ్రామాల్లో భోగి మంటలను ప్రారంభించి ప్రతి ఇంటిలో పిండి వంటలను తయారు చేసుకుని సుఖ సంతోషాలతో సంతోషంగా గడిపారు. సంక్రాంతి సందర్భంగా తెల్లవారుజామునే మహిళలు, విద్యార్థినులు ఇంటి ముందుట ఉన్న వాకిళ్లలో కల్లాపు చల్లి ఆవు పేడతో కూడిన గొబ్బెమ్మలను తయారు చేసి అందమైన ముగ్గులను వేశారు. గ్రామాల్లో హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలతో అందరినీ ఆకట్టుకున్నారు. 3 రోజుల పాటు సంక్రాంతి సంబరాలను జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రంతో పాటు హుజురాబాద్ నియోజకవర్గంలోని ప్రజలందరూ సంతోషంగా గడిపారు. ఈ సందర్భంగా జమ్మికుంట పట్టణ సిఐ రవి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
జమ్మికుంట పట్టణ ప్రజలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ మీరు సుఖశాంతులతోటి మంచి కుటుంబ సభ్యులతో ప్రశాంతమైన వాతావరణంలో సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.